Gopi agricultural YouTube ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు ఈ వీడియోలో ముప్పై ఐదు రోజులు నారు నాటు వేస్తే పంట నష్టమా అన్న దాని గురించి పూర్తిగా వివరిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా రైతు సోదరులు కొత్తగా మా వీడియోలను వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా చాలామంది రైతులకు నాటు కూలీలు దొరకనో లేకపోతే ఏదో ఒక సమస్య కారణంగా నాటు ఆలస్యం అవుతూ ఉంటుంది. ముప్పై ఐదు రోజుల నారు నాటు వేయాలా లేదా అని సందేహంలో ఉంటారు. ఇది చాలామందికి వచ్చే కామన్ డౌట్. ఒకసారి ఆలస్యం అయితే నాటు నష్టం అవుతుందా అనే భయం ఉంటుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల నారు నాటు వేయడం ఉత్తమము. కానీ అవసరం వల్ల ముప్పై ఐదు రోజులు నారు వేసినా వేసుకోవచ్చు. కానీ కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. నారు పొడవుగా ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి మొదటిది. రెండోది, నాటు వేసే ముందు హ్యూమిక్ యాసిడ్ స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే రూట్ అనేది తొందరగా డెవలప్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో మనకి బయోస్టిమ్యులెంట్లు దొరుకుతాయి, ఫెర్టిలైజర్స్. అవి నాటు వేసిన తర్వాత వేసుకోవచ్చు. ఇలా బయోస్టిమ్యులెంట్ ఫెర్టిలైజర్ వేసుకుంటే ఏంటంటే రూట్ డెవలప్ అయ్యి తొందరగా మనకి టిల్లర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ముప్పై ఐదు రోజులు నాటు వేసినా మనకి దిగుబడి తగ్గకుండా మనం దిగుబడి తీయొచ్చు. రూట్ ప్రమోటర్లు కూడా దొరుకుతాయండి, అవి కూడా వేసుకోవచ్చు. నారు వయసు పెరిగితే దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది. కానీ ఈ పద్ధతులు మీరు పాటిస్తే తప్పకుండా దిగుబడి తగ్గే అవకాశమే లేదు. నేను కూడా నాకు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. కావున రైతు సోదరులు మీరు ముప్పై ఐదు రోజులు నారైనా నాటుకోవచ్చు నిరభ్యంతరంగా. మీరు చింతాల్సిన చింతించాల్సిన అవసరం లేదు. నాటు వేసిన ఏడు రోజుల వరకు తేమగా ఉండాలి. అలాగే నీళ్లు ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే ఏడు రోజుల వరకు ఎలాంటి తెగుళ్ళు కానీ పురుగు కానీ రాకుండా చూసుకోవాలి. రైతు సోదరులు ఇప్పుడు నేను చెప్పినవన్నీ పాటించినట్లయితే మీరు ముప్పై ఐదు రోజులు నారు నాటినా నిర్భయంగా భయపడకుండా మీరు మంచి దిగుబడి పొందవచ్చును. మీ గోపి అగ్రికల్చరల్ యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి. రైతన్నులు తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.